ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam T V. Srishti Varma, ఈ మధ్యకాలంలో ఈ పేరు బాగా పాపులర్ అయింది. ఎందుకంటే ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ మీద లైంగిక వేధింపుల కేసు పెట్టారు. పోక్సో చట్టం కింద నమోదు చేసి ఆయన్ని జైలుకు పంపించినటువంటి పరిస్థితి ఉంది. అదే శ్రేష్టి వర్మ మీద గుంటూరు నగరంపాలెం పిఎస్లో కేసు నమోదైంది. ఆ కేసుకు సంబంధించిన వివరాలు ఒక్కసారి నేను మీకు ఇక్కడ వివరించే ప్రయత్నం చేస్తా. కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐ గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఆమె మీద కేసు పెట్టాడు. ఎందుకు పెట్టాడు? మూడో తారీఖున పెట్టాడు, ఉదయం తొమ్మిది గంటల సమయంలో అంట. అతను తన ఫోన్లో ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్కి సంబంధించిన థ్రెడ్స్ అనే యాప్లో బ్రౌజింగ్ చేస్తుండగా శ్రేష్టి వర్మ అనే అకౌంట్ నుంచి భారతదేశ జాతిపిత మహాత్మా గాంధీ గారి గురించి, అదేవిధంగా దేశ మొట్టమొదటి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారిని శ్రేష్టి వర్మ అనే కొరియోగ్రాఫర్ బాస్టర్డ్ అనే ఈ ఈ పదాన్ని వాడుతూ ఈ దేశానికి సర్వనాశనం చేసి వెళ్ళిపోయారు వీళ్ళు. రాబోయే రోజుల్లో వీళ్ళ గురించి కాకుండా నిజమైన పోరాటం చేసిన వారి గురించి మాట్లాడుకోవాలి. అదేవిధంగా చదువుకునేటువంటి పాఠ్యపుస్తకాల్లో కూడా మహాత్మా గాంధీ గారి చరిత్రను, నెహ్రూ గారి చరిత్రను తీసివేయాలంటూ అసభ్యకరంగా మాట్లాడారు. కాబట్టి ఆమె మీద మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి కేసు ఆయన ఇచ్చిన కంప్లైంట్ కాపీలో రాసినటువంటి పరిస్థితి ఉంది. ఆమె మీద ఏ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారో కూడా ఒకసారి నేను తర్వాత మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అసలు శ్రేష్టి వర్మ ఏం పెట్టిందనేది ఇక్కడ ఒకసారి మీరు చూడొచ్చు క్లియర్గా. ఆమె చేసినటువంటి ట్వీటు వర్మ సృష్టి ఇక్కడ మీరు క్లియర్గా చూస్తున్నారు. These bastards ruined everything. Our upcoming generation should learn about real freedom fighters, not people like this bastards. క్లియర్గా చూడొచ్చు ఇక్కడ. Chapters from books should be removed that showcase their life because they only betrayed the country and ruined everything. ఇక్కడ ఈ పదాలు చూసారా? సో దీని మీద ఇప్పుడు చర్చ జరుగుతోంది. సో అతను మన జాతిపిత గురించి, మొదటి ప్రధానమంత్రి గురించి ఈ విధమైనటువంటి భాష వాడతారా అని చెప్పి సో అందరూ కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా కొంతమంది పోలీస్ స్టేషన్కి వెళ్ళి, ఆ ఒక్క పోలీస్ స్టేషన్ కాదండి, ఇంకా కొత్త కేసులు కూడా నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో సెక్షన్స్ ఇంతకుముందు నేను చెప్పినట్టు ఇక్కడ మీరు చూడొచ్చు. Section three fifty three to three fifty six sub clause two B N S sixty six I T A two thousand two thousand eight. So దీని గురించి మనం కొంత మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు Bigg Boss fame R J Shekar Basha. ఎందుకంటే కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ గురించి ఇది పూర్తిగా తప్పుడు కేసు. శ్రేష్టి వర్మ ఇప్పుడు ఉన్నంతకాలం జానీ మాస్టర్తో సఖ్యంగా ఉంది, వాళ్ళిద్దరూ కలిసి పనిచేశారు. అప్పుడు లేనటువంటి ఇబ్బంది ఒక్కసారిగా ఎందుకు ఆమెకు వచ్చింది? ఇది దురుద్దేశపూర్వకంగా పెట్టారని చెప్పి ఫైట్ చేశారు. లావణ్య రాస్తారని కేసుకు సంబంధించి కూడా ఆయన ఏ విధంగా పోరాటం చేశారో మనకు తెలుసు. అదేవిధంగా సృష్టివర్మ కేసులో జానీ మాస్టర్కి సపోర్ట్ చేస్తూ ఆయన మాట్లాడిన పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు సృష్టివర్మ చేసినటువంటి ఈ ట్వీట్ మీద ఆయన తన వర్షం చెప్పే ప్రయత్నంలో భాగంగా ఈరోజు Manamtv స్టూడియోకి వచ్చారు. సో వారితో మాట్లాడదాం. బాషా గారు ప్లీజ్ అండి, రండి. సృష్టి వర్మ ఏం పోస్ట్ పెట్టిందో మీరు చూశారు, ఎలాంటి పదాలు వాడిందో మీరు చూశారు, ఈ సెక్షన్స్ కూడా మీరు విన్నారు. ఏం చెప్తారు దీని గురించి?
మతి తప్పినదా మదమెక్కినదా అనే మాట వస్తుంది ఫస్ట్. లేకపోతే ఇప్పుడు వాళ్ళు వీళ్ళని కాదు, మహాత్మా గాంధీనన్నా లేకపోతే నిన్నన్నా ఎవరినన్నా సరే ఆ పదం ఏదైతే ఉందో బాస్టర్డ్ అనేది తల్లిని తిట్టడం, తల్లిని తిట్టడం. మనం రీసెంట్గా చూసాం రాజ్ తరుణ్ని లావణ్య రాజ్ తరుణ్ తల్లిని ఎంత నీచంగా తిట్టి ఆ ఆడియోలు మనం విన్నాం. అట్ the same time తర్వాత ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళు వాళ్ళ కస్టమర్స్ని వాళ్ళ తల్లిని తిట్టడం, అలాగే Pawan kalyan తల్లిని తిట్టిన మహిళల్ని కూడా మనం చూసాం.
అవును.
సో ఎవరైతే ఇటువంటి నీచమైన సంస్కృతి సంస్కారంతో బతుకుతున్నారో వాళ్ళ బతుకులకి ఖచ్చితంగా ఇటువంటి కేసులు అవ్వాలని చెప్పి నేను పోరాడుతూనే ఉన్నాను. వీళ్ళ మీద కేసులు పెట్టాలి, చట్ట ప్రకారం తల్లిని తిట్టిన ప్రతి ఒక్కరిని శిక్షించాలి. ఇక నిన్ను నన్ను తిట్టడం అంటే ఏకంగా మహాత్మా గాంధీ అంతటి వాళ్ళనే నువ్వు తిట్టు. ఇప్పుడు నీకు ఒకటి నచ్చలేదనుకో, ఆయన పాలసీని వ్యతిరేకించు. ఒక రాజకీయ నాయకుడైనా సరే, మహాత్మా గాంధీ అయినా సరే, ఈయన చేసింది ఇలా చేసి ఉండకూడదు, ఇలా చేస్తుంటే బాగుండు, నాకు ఇలా అనిపించింది, హక్కు ఉంది.
మనకు రాజ్యాంగం కల్పించింది, ఆ స్వేచ్ఛ కల్పించింది, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది.
రాజ్యాంగం నీకు నీ ఒపీనియన్ చెప్పే హక్కు ఇచ్చింది తప్ప వాళ్ళ తల్లిని ఇంత నీచంగా తిట్టే హక్కు ఎవ్వరూ ఇవ్వలేదు.
ఎస్.
సో పచ్చకామర్లు వచ్చిన వాళ్ళకి ఈ లోకమంతా పచ్చ కనబడుతుంది అన్నట్టుగా మనం అటువంటి సంస్కృతి సంస్కారం నుంచి వచ్చి ఉంటే మనకి వాళ్ళందరూ కూడా అట్లాగే కనబడతారేమో అనిపిస్తుంది. అంటే ఒక వేలు ఇటు చూపిస్తే మూడు వేలు ఇటు చూపిస్తే అంటారు కదా, నీ గురించి నువ్వు ఫస్ట్ తెలుసుకో.
అవును అవును. అంటే మనకి మా మాట్లాడే స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా ఇష్టం వచ్చిన పదాలతో ఈ విధంగా మాట్లాడటం అనేది సరైనది కాదు.
ఆయన అనడానికి ముందు
ఎన్
ఎవ్వడూ కూడా భారతదేశంలో ఏ పౌరుడు కూడా దీన్ని ఇప్పుడు గాంధీ గారిని విమర్శించే వాళ్ళు లేకపోలేరు ఈ రోజుకి కూడా. ఆయన పార్టీషన్కి ఒప్పుకొని ఉండకూడదు జిన్నాతో, ఓకే ఫైన్, దాన్ని పాలసీ పరంగా విభేదించు, ఆయనతోనే కాదు ఏ రాజకీయ నాయకుడితోనైనా నువ్వు విభేదించు, కానీ వాళ్ళ తల్లుల్ని తిట్టే హక్కు నీకు ఎవరిచ్చారు? నీ తల్లిని ఇలాగే తిడితే, లేకపోతే నీ తండ్రిని ఇలాగే తిడితే, నిన్ను ఇలాగే తిడితే నువ్వు ఊరుకుంటావా? సో
ఈ విధంగా భాష గారు వ్యక్తిత్వ హననానికి పాల్పడటం, అలాంటి వ్యక్తుల గురించి మన దేశ స్వాతంత్రం కోసం వాళ్ళు ఎంత పోరాటం చేశారు అంటే వాళ్ళు వ్యక్తిగతంగా రాజకీయంగా కావచ్చు, దేశం గురించి మీరు ఇంతకుముందు అన్నట్టు ఏదే ఏదైనా విషయంలో విభేదించవచ్చు, కానీ ఇంత దారుణమైన పదాలు వాడటం అనేది ఎట్లా చూస్తారు?
వాళ్ళ సంస్కారం అక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది.
ఇంకొకటి
ఇటువంటి సంస్కారహీనమైన వాళ్ళని మన సుకుమార్ గారు, అల్లు అర్జున్ గారు వాళ్ళ దగ్గరికి తీసి, అంటే మీ మీ ఇన్స్టిట్యూట్లో ఆర్ఎల్స్ మీరు తీసే సినిమాల్లో జాతిపిత మహాత్మా గాంధీ గారిని ఇంత నీచంగా తోలనాడేటువంటి మహిళలకి మీరు పెద్దపీట వేసి వాళ్ళకి ఆపర్చునిటీలు కల్పిస్తూ వాళ్ళని ఓహో ఓహో ఎత్తుకుంటున్నారంటే మీరు కూడా దీన్ని సపోర్ట్ చేస్తున్నారా?
హ్మ్.
ఇటువంటి మహిళని మీరు సపోర్ట్ చేస్తున్నారా?
హ్మ్.
నేను అనేది ఇదే. ఇటువంటి సంస్కారహీనమైన వాళ్ళందరినీ మీరు తీసుకొచ్చి ఏం చూపిస్తున్నారు? ఆయన మాటల్లోనే అంట అల్లు అర్జున్ గారు, సభ్య సమాజానికి నువ్వు ఇచ్చే సందేశం ఏమిటి అని ఆయన అన్న మాటే నేను గుర్తు చేస్తున్నా.
హ్మ్.
సో అల్లు అర్జున్ గారు అండ్ అలాగే సుకుమార్ గారు, మీరు పుష్ప టూ లాంటి గొప్ప దేశానికే తలమానికమైన ప్రాజెక్టులు లాంటివి మీరు తీసుకొచ్చి దేశం పేరు ఎక్కడెక్కడికో తీసుకెళ్తుంటే మన దేశానికి అంత పేరు తీసుకొచ్చిన Mahatma Gandhi, Mahatma Gandhi is not just a leader for India, నీకు తెలుసో లేదో, మహాత్మా గాంధీ గారు అంటే ప్రపంచం మొత్తానికి ఒక గొప్ప లీడర్.
హ్మ్. హ్మ్.
ఒక ఒక నెల్సన్ మండేలా, ఒక మహాత్మా గాంధీ గారు, వీళ్ళు ఇంతమంది ఉన్నా కూడా ఆయన అహింసతోనే పోరాడారు.
అవును, ఒక రోల్ మోడల్. ఎందుకంటే హ్మ్. అవును.
ఆయన తీసుకున్న డిసిషన్ రెండో మూడో ఏదన్నా సరే పోయింటే అటు ఇటు అవ్వచ్చు కాగా, కానీ he is an international leader.
హ్మ్. అవును.
సో అటువంటి మనిషిని ఇలా బాస్టర్డ్ అని తిట్టే సంస్కారహీనమైన మనిషికి మీరు కొరియోగ్రాఫర్గా ఇచ్చి, మీరే కదా ఎవరైతే ఆవిడని కొరియోగ్రాఫర్గా పెట్టుకుంటున్నారో మీరందరూ కూడా ఈ మాట అన్నట్టే మీరు అంగీకరిస్తారా? అటువంటి వాళ్ళని మీరు సపోర్ట్ చేస్తున్నారంటే ఇండస్ట్రీలో ఎవరైనా సరే ఆవిడకి ఈ రోజున కూర్చోబెట్టి పెద్దపీట వేసి ఇస్తున్నారంటే వాళ్ళందరూ కూడా గాంధీ గారిని ఆ మాట అన్న వాళ్ళని సపోర్ట్ చేస్తున్నట్టే కదా.
హ్మ్. ఎస్.
ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా you should make a note. ఇటువంటి చీడ పురుగులు ఎవరైతే మహాత్మా గాంధీనే బాస్టర్డ్ అని తిట్టేంత నీచమైన సంస్కారహీనమైన బతుకులు బతుకుతున్నారు, అటువంటి వాళ్ళని మీరు మూవీల్లో కూర్చోబెట్టుకొని ఆఫర్లు ఇస్తే ఖచ్చితంగా రేపు ఈ యువజనం ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీ ఆఫీసులు ముందుకు వస్తారు, ధర్నాలు చేస్తారు, ఖచ్చితంగా మీరు దాన్ని సపోర్ట్ చేస్తున్నట్టుగానే భావించాల్సి వస్తుంది.
హ్మ్. ఇప్పుడు జానీ మాస్టర్ గురించి ఆమె పోరాటం చేశారు కదా, నాకు లైంగికంగా వేధించారు, నన్ను ఇష్టం వచ్చినట్టుగా ఇబ్బంది పెట్టారు అని చెప్పి పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి ఆయనకి జైలు వెళ్ళిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈమె మాట్లాడే భాష, దేశ నాయకుల పట్ల చేసినటువంటి ఈ కామెంట్స్ ఇవన్నీ చూసిన తర్వాత అసలు ఆమె పోరాటంలో నిజంగా నిజాయితీ ఉందని క్వశ్చన్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు.
ఆమె ఖచ్చితంగా ఇప్పుడు ఒక పోరాటం గురించి నీకు తెలుసుకోవాలంటే నువ్వు ఫస్ట్ చదువుకోవాలి. ఏం చదువు చదువుకున్నావు నువ్వు? పదహారేళ్ల వయసులో చదువు వదిలేసి ఢీ జోడీ డ్యాన్సులు అంటూ పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటూ అడ్డదిడ్డంగా నృత్యాలు చేసుకుంటూ చదువు అనేదే మానేసి, ఆ చదువు చదువుకుంటే కదా నీకు తెలిసేది. కనీసం ఒక డిగ్రీయో ఒక హిస్టరీయో ఒక పీజీయో ఏమైనా చేసావా? లేదు. మనకి కావాల్సిందేంటి? డబ్బులు, ఫేమ్ ఎంబడిపడి నువ్వేం చేసావు? చదువును వదిలి పాడదొబ్బి ఇక్కడికి వచ్చి ఇక్కడ వాటిలో వీటిలో కుప్పిగెంతులు వేసుకుంటూ ఇవాళ నువ్వు ఏకంగా దేశపిత జాతిపిత మహాత్మా గాంధీని అనే స్టేజ్లో ఉన్నావు.
హ్మ్.
నువ్వు నీ అవకాశం ఏంటో నువ్వు చూసుకో. నీ చదువు ఏంటి, నీ సంస్కారం, నీ సంస్కారం ఇవాళ బయటపడుతుంది.
హ్మ్.
నీ చదువు ఏంటి, నువ్వు ఏం చదువుకున్నావు?
ఓకే.
నీ ఫస్ట్ చదువుకో, చరిత్ర తెలుసుకో, ఏం తెలుసని నువ్వు ఒకళ్ళు మాట్లాడుతున్నావు.
కానీ కానీ భాషా గారు, ఇలాంటి దారుణమైన పదాలు అసలు వీళ్ళని నిజంగా చరిత్ర బాగా తెలిసి వ్యతిరేకించే వాళ్ళు కూడా వీళ్ళు పదాలు వాడరు.
ఖచ్చితంగా ఖచ్చితంగా అంతెందుకు నేనున్నాను, నాకే పార్టీషన్ నచ్చదు.
రాజకీయంగా విభేదించే వాళ్ళు కూడా, జాతీయ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా. హ్మ్.
గాంధీ గారు ఆ డిసిషన్ తీసుకోవడం వల్ల సరే ఆయన ఏదో అప్పుడు మల మత కలహాలు చెలరేగుతున్నాయి, ఆగిపోతాయేమో అని అనుకున్నారు.
హ్మ్.
కానీ పది లక్షల మంది చచ్చిపోయారు దానివల్ల. See, some decisions I might not agree, you might not agree, but అంత మాత్రాన ఆయన తల్లి గారిని తిట్టడం ఏ రకంగా కరెక్ట్ అవుతుంది?
హ్మ్.
ఇంకొకటి ఇక్కడ మీరు గమనించాలి, ఈవిడ ఏంటంటే పుస్తకాల్లో ఈవిడ ఏమంటారు, వీళ్ళ గాంధీ గారి నెహ్రూ గారి చాప్టర్లు తీసేయాలంట.
హ్మ్.
పుస్తకాల్లో నువ్వేంటి, నువ్వు ఏమన్నా అసలు జీవితంలో ఎప్పుడైనా పుస్తకం చదువుకొని చచ్చావా? పుస్తకాల గురించి నువ్వు మాట్లాడేంత గొప్పదానా? నువ్వు ఏం చదువుకున్నావని, నీకు ఏ అర్హత ఉందని సిలబస్ గురించి నువ్వు మాట్లాడే, నువ్వు డిఈఓవా లేకపోతే నువ్వు ఏదైనా కనీసపు చదువు చదువుకున్నావా? నువ్వు చదువుకున్నది ఏమిటి, ఎలా డ్యాన్సులు చేయాలి, ఎలా కుప్పగింతలేయాలని తెలుసుకొని ఇవాళ మహాత్మా గాంధీని నువ్వు అంటావా?
హ్మ్.
ఇక్కడ చూడు, నిజమైన పోరాటం చేసిన వారి గురించి మాట్లాడుకోవాలంటే ఈవిడ మహా ఈ మహాతల్లి గురించి పుస్తకాల్లో రాయాలనుకుంటుంది ఏమంటావు?
<chuckles> ఓకే.
ఈ మహాతల్లి ఒక పోరాటం చేసింది.
అంటే ఇప్పుడు హ్మ్.
ఆ పోరాటం ఏమిటి? జానీ మాస్టర్ నన్ను పదిహేడేళ్ళగా పదిహేడేళ్ళు ఉన్నప్పుడే నన్ను ఇది చేశాడు, ఇప్పుడు నాకు ఇరవై రెండేళ్ళు అని చెప్పి ఇరవై రెండేళ్ళు ఇరవై ఒకేళ్ళు ఉన్నప్పుడు అప్పుడు జరిగిందని తీసుకొచ్చి ఇప్పుడు పోక్సో కేసు పెట్టిన మహామహిళ.
హ్మ్.
సరే, అది పక్కన పెడితే మనం అంటే ఆడియోలన్నీ విన్నాం. నేను జానీ మాస్టర్ని ప్రేమించాను, పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, అక్కకి తెలిసిపోయింది, ఇవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ బయటకు వస్తే, నిజం ఎక్కడ బయటకు వస్తే తన కేసు వీక్ అయిపోతుందని ఆఖరికి ఆ నిజం బయట పెట్టిన నా మీద కూడా కేసు పెట్టింది.
హ్మ్. హ్మ్.
సో నిజమైన పోరాటం, నిజం అని మీరు ఎక్కడైతే మాట్లాడుతున్నారో ఆ నిజం, నిజానికి మీరు సమాధానం చెప్పే ధైర్యం మీకుందా సృష్టి? నేను అడుగుతున్నాను. ఆ నిజానికి మీరు ధైర్యం, ఆ నిజం, మీ నిజం అనేది బయట నేను చూపించాను, దానికి సమాధానం ఈ రోజు దాకా ఆవిడ చెప్పట్లా.
హ్మ్.
తప్పించుకునే కోర్టులో చెప్తాను, నేను కోర్టులో చెప్తాను. మరి అటువంటి నిజాన్ని నిర్భయంగా మీరు దానికి సమాధానం చెప్పే దమ్ము లేని మీరు నిజమైన పోరాటం గురించి మీరు మాట్లాడతారు అంటే మీ చరిత్ర గురించి రాయాలనుకున్నారంటే పుస్తకాల్లో
అంటే ఈ ఈ విధంగా అంటే ఎవరు చూడరులే, దీని మీద అసలు చర్చే జరగదులే, నేను నేను చెప్పిందే కరెక్ట్ అని చెప్పి భావిస్తారా?
ఎందుకు ఎందుకు? ఇది చాలా మంచి పాయింట్. ఇప్పుడు ఏంటంటే ఒక ఫ్యాషన్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్లో ఉంది కాబట్టి ఇప్పుడు గాంధీ గాంధీ వాళ్ళ వారసత్వం ఇందిరా నెహ్రూ గారి దగ్గర నుంచి
రాహుల్ గాంధీ వరకు.
గాంధీ, తర్వాత ఇందిరాగాంధీ, తర్వాత రాహుల్ గాంధీ, ఇలా వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాబట్టి ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్లో ఉంది కాబట్టి నేను గాంధీని ఏమన్నా తిట్టినా కూడా నన్ను ఎవ్వడు ఏమనడు అని చెప్పి,
హ్మ్. హ్మ్. ఇ- ఇంకా భారతీయ జనతా పార్టీ నన్ను ఓన్ చేసుకుంటుంది ఇలా అనుకుని ఉంటుంది.
లేకపోతే మా ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్ ఈవిడ ఉత్తరప్రదేశ్ నుంచి కదా వచ్చింది, ఆయన కూడా ఈవిడికి శభాషమ్మ ఇంకో నాలుగు బూతులు తిట్టని చెప్పి అంటాడు అనుకుంటుందా?
<chuckles>
ఇది అంటే మనం పావంగా విభేదించవచ్చు, కానీ బాస్టర్డ్ అనే నీచమైన పదజాలం వాడిన మ నువ్వు ఒక మహిళవే కదా, నువ్వు ఒక మహిళవేనా నువ్వు ఒక మహిళవేనా మహిళవైతే ఒక మహిళని అంత నీచమైన పదజాలం వాడగలవా?
హ్మ్. అది చ- చ- చాలా తప్పు, చాలా తప్పు. చ- చ- హ్మ్.
మనం అలాంటి వాళ్ళం అనుకుంటేనే మనం వేరే వాళ్ళని అనగలం, అంత దిగజారిపోతే తప్ప.
ఓకే.
ఇంకొకటి
కానీ ఇది ఇది ఎప్పుడో వచ్చింది సార్. ఆమె ఈ ఇది ఏదైతే ఆమె థ్రెడ్స్లో పోస్ట్ చేశారో అది చాలా ముందులో వచ్చింది. కానీ ఇప్పటి వరకు కూడా దీన్ని ఎవరు పెద్దగా పట్టించుకొని దీన్ని కొంచెం ఇది లైమ్లైట్లోకి తీసుకురావాలి.
విచిత్రం చెప్తా. ఇప్పుడు ఎంత ఉన్నా కూడా ఈ పార్టీలు, ఈ పాలిటిక్స్ ఇవన్నీ జరుగుతుంటాయి. బట్ ఇప్పుడు ఫస్ట్ గాంధీ గారిని కానీ నెహ్రూ గారిని కానీ అంటే ఏ పొలిటికల్ పార్టీ ఫీల్ అవుతుంది? ఓపెన్గా చెప్పుకోవాలి,
కాంగ్రెస్ పార్టీ
ఫస్ట్ ఫీల్ అవుతారు. అట్ the same time తల్లిని తిడితే భారతీయ జనతా పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ కాదు, ఏ పార్టీ అయినా సరే తల్లిని తిడితే ఎవ్వరు సహించరు.
సహించరు.
Pawan kalyan కూడా ఆ బాధ తెలుసు. ఇప్పుడు నాకు విచిత్రంగా అనిపిస్తున్నది ఏంటంటే, ఈవిడ ఉన్నది హైదరాబాద్లో, ఈవిడ కామెంట్ చేసింది హైదరాబాద్లో. ఓకే, హైదరాబాద్లో అండ్ తెలంగాణలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇది కాంగ్రెస్ వాదులు కనబడలేదా? వాళ్ళ నాయకుల్ని వాళ్ళు, ఇప్పుడు గాంధీ గారు అంటే అందరు నాయకుడు, నెహ్రూ గారు అట్లీస్ట్ ఆయన కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఆ గాంధీల ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు ఏలుతు ఏలుతున్నారు కాబట్టి, రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ వారు కాబట్టి, బట్ ఆయన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయ్యుండి కూడా ఆంధ్రాలో ఈ కేసు నమోదు అవ్వడం అనేది విచిత్రంగా అనిపిస్తుంది.
ఓకే.
ఆంధ్రాలో ఎవరు ఉన్నారు? తెలుగుదేశం ఉన్నారు, బీజేపీ కోalition అంటే ఫ్రెండ్లీగా ఉన్న, అంటే వాళ్ళకి కూడా ఆంధ్రాలో బీజేపీ ఫ్రెండ్లీ గవర్నమెంట్ అయినా టీడీపీ ఉన్నా సరే, ఎవరున్నా సరే, టీడీపీ అయినా Pawan kalyan అయినా కూడా, ఎవరైనా సరే, జనసేన అయినా కూడా, ఎవరైనా సరే ఖచ్చితంగా తల్లిని తిడితే ఎవరు సహించరు.
అవును అవును అవును.
నువ్వు అక్కడ గాంధీ గారిని కాదని గాంధీ గారి తల్లిని అన్నావు.
ఇది ఇంకా చాలా మందికి తెలియదు సార్. ఇంకా ఇంకా చాలా మందికి చ
ఖచ్చితంగా ఇవాళ ఇది వైరల్ అవుతుంది. ఈ వైరల్ అయిన తర్వాత ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి కూడా చేరుతుంది. రేవంత్ రెడ్డి గారు నిజానికి అంటే ఇప్పుడు అక్కడ కేసు పెట్టారు, అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియదు, కానీ ఇది పడాల్సింది తెలంగాణలో. హైదరాబాద్లో ఆవిడ కూర్చొని కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తున్న ప్రాంతంలోనే ఉండి ఒక గాంధీ గారిని నెహ్రూ గారిని
సో ఒకటి సార్, ఇప్పుడు ఇప్పుడు భారతీయ జనతా పార్టీయా కాంగ్రెస్ ఈ పార్టీలు కూడా మనం పక్కన పెట్టేస్తే
కాదు కదా, అది కాదు కదా. నేను పార్టీలు కూడా ఎందుకు, పార్టీల గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఎఫ్ఐఆర్ అయిన ప్లేస్ చూడండి. ఎఫ్ఐఆర్ మీకు ఎక్కడైంది?
నగరంపాలెం, గుంటూరు.
విచిత్రం చెప్పనా మీకు, ఈ నగరంపాలెం ఎప్పుడైనా విన్నట్టుందా?
విన్నా కదా రాస్తారం లావణ్య కేసులో.
ఎస్, రాజధర లావణ్య కేసు కాదు, Mastan Sai Lavanya case, same P S Nagarampalem police station.
Okay.
అంతకుముందు ఫస్ట్ పట్టాపురంలో పెట్టారు గుంటూరులో, ఆ తర్వాత నగరపాలెంకి షిఫ్ట్ అయింది, మస్తాన్ సాయి మీద పెట్టిన కేసు.
అవును.
సో హిస్టరీ రిపీట్స్ అన్నట్టుగా ఏం జరుగుతుందంటే, ఈవిడ నిజమైన పోరాటం నిజమైన పోరాటం అన్నారు కదా, నిజమైన పోరాటం చేసిన శేఖర్ బాషా నేను, ఎందుకంటే శ్రేష్టి వర్మ నిజాలను బయటకు తీసుకొచ్చి అందరి ముందు చూపించాను, నేను వినిపించా ఆవిడ ఆవిడ నోటితో అన్నమాట.
ఓకే. ఓకే.
జానీ మాస్టర్ నేను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకున్నాను, ఇవన్నీ చెప్పేసి నువ్వు ఆయనను రేపు చేశాడని చెప్పి కేసు పెట్టేసావని చెప్పి నిలదీసినప్పుడు నా మీద కేసులు పెట్టి నా నోరు మూయించి నిజం బయటికి రాకుండా ప్రయత్నించిన మహిళ ఈవెన్ నిజమైన పోరాటం గురించి మాట్లాడుతుంది, హాస్యాస్పదం. సో బట్ బేసికల్లీ ఆ రోజు నా మీద కేసు పెట్టినప్పుడట లావణ్య ఈవిడ ఇద్దరు కూర్చొని నార్సింగి పిఎస్కి వెళ్ళి లావణ్యం కుక్క పిల్లని ఎత్తుకొని ఇట్లా పెట్టండి సార్, పెట్టేయండి సార్, ఇచ్చేయండి సార్, బెయిల్ ఇచ్చేయండి సార్ అంటే పెట్టేయండి సార్, శేఖర్ బాషా మీద కేసు పెట్టేయండి సార్ అంటే ఏం పెట్టాలమ్మా అంటే పెట్టేయండి సార్, ఇదిగో యూట్యూబ్లో నా గురించి ఏదో మాట్లాడు.
శ్రేష్టి వర్మ లావణ్య ఇద్దరు కలిసి వెళ్ళారా?
ఇద్దరు కలిసి వెళ్ళారు. అదే రోజున ఆ పైన అక్కడ చూసిన వాళ్ళు మొత్తం మనకు క్లియర్ కట్గా చెప్పారు.
ఓకే
సో అది అంటే మేబీ ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీలవుతారంటారు కదా. సో లావణ్య బూతులు పోతారని మనందరికీ తెలుసు, ఆవిడ డ్రగ్స్ బాగోతాం, నలభై ఐదు రోజులు చెంచల్ కూడా జైల్లో ఉండొచ్చింది. ఇటువంటి వాళ్ళతో నువ్వు స్నేహం చేసుకుంటూ ఇటువంటి వాళ్ళతో తిరిగితే నీకు ఫైనల్గా అటువంటి బూతులే వస్తాయి.
ఓకే.
ఆ ఆ సంస్కారమే ఈవిడికి అంటుకున్నట్టుంది.
ఇప్పుడు కేసు అయితే నమోదైంది, ఈ సెక్షన్స్ కూడా పెట్టారు. మీరు ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు?
నేనేం కోరుకుంటున్నానంటే ఈ కేసు అక్కడెక్కడో సరే పెట్టారు, బాగానే ఉంది, బట్ ఇక్కడ ఎందుకు పెట్టలేదు? కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న ఈ ప్రదేశంలో
సార్ మీరు పోరాటం చేస్తున్నారు కదా, మీరు పెట్టండి కేసు, మీరు పెట్టండి. బాస్టర్డ్ అనే పదం మన జాతి పితను ఉద్దేశించి, మొదటి ప్రధానమంత్రిని ఉద్దేశించి ఇంత దారుణమైన భాష మాట్లాడింది కదా.
ఇప్పుడు జాతి పితే ఆ మాట అన్నప్పుడు జాతి పిత జాతి మొత్తాన్ని అన్నట్టే కదా.
అవును, ఎవరైనా పెట్టచ్చు,
ఆ మాట ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది.
వర్తిస్తుంది.
సో కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా హర్ట్ అయిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా ముక్కు నేలకి రాసి క్షమాపణ చెప్పాలి, దానికి తగ్గ శిక్ష అనుభవించాలి. దీనికోసం మనం పోరాడాలి ఖచ్చితంగా.
యా, సో ఎందుకంటే ఇది చాలామందికి తెలియదు సార్, చాలా కొద్దిమంది మనలాంటి వాళ్ళకి తెలుసు. ఇప్పుడు మనం ఎక్కువగా ప్రజల్లోకి తీసుకెళ్తే ఆమె మనస్తత్వం ఏంటి, పెద్ద నాయకుల పట్ల, జాతి పెద్దల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయం ఏంటి?
నా డౌట్ ఏంటంటే వలి, నువ్వు అడిగావు కదా ఇప్పుడు నువ్వు వెళ్ళి అక్కడ కేసు పెట్టచ్చు కదా అని చెప్పి, మరి ఇట్లా ఇది నాకు తెలిసి నగరం పాలెంలో ఉన్న ఈ అబ్బాయి మాత్రమే చూశాడా? ప్రపంచం అంతా చూసింది కదా, ఎవ్వరు కేసు పెట్టాలని వెళ్ళలేదా? మేబీ ఇక్కడ కూడా ఎవరో వెళ్ళుంటారు ఖచ్చితంగా కేసులు పెట్టడానికి. ఇక్కడ ఎవరు పోలీసులు పెట్టించుకొని ఉండరా?
అంటే రిజెక్ట్ చేశారంటారా?
రిజెక్ట్ రిజెక్ట్ చేసి ఉంటారు ఖచ్చితంగా.
ఓకే.
ఎందుకంటే ఈ ఈవిడకి హైదరాబాద్లో ఫాలోయింగ్ ఏం తక్కువ లేదు, హైదరాబాద్లో ఎంతోమంది ఉన్నారు. ఈ ట్వీట్ చాలామందికే సర్క్యులేట్ అయి ఉంటుంది. మరి అందులో కొంతమంది కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ యువజన కార్యకర్తలు వీళ్ళందరూ ఉంటారు కదా. మరి ఎక్కడో గుంటూరులో ఉన్న ఒక యువ విద్యార్థో లేకపోతే ఆ నాయకుడో వెళ్ళి పెట్టేదాకా మన హైదరాబాద్లో ఉన్న కాంగ్రెస్ నాయకులకి ఏం చేస్తున్నారు వీళ్ళు?
ఓకే.
మీ నాయకుడు మన నాయకుడే
అంటే పిఎస్ పి పిఎస్కి వెళ్ళి ఈ ఈ విషయం ఇట్లా మాట్లాడింది సార్ కేసు పెట్టండి అంటే వాళ్ళు పట్టించుకోవట్లేదనే, వాళ్ళు పట్టించు
అంటే పట్టించుకోవట్లేదా? లేదు పైరవీలు జరుగుతున్నాయా పైనుంచి ఏదైనా సరే
అంటే స్థానిక పోలీస్ స్టేషన్లో ఉన్నవాళ్ళు హీరోలకి డైరెక్టర్లకు ఫోన్ చేసి శ్రేష్టి వర్మ మీద ఇట్లా కేసు పెట్టడానికి వచ్చారని చెప్పి ఏ చిన్న కేసు వదిలే.
వాళ్ళు పెట్టడానికి వస్తున్నారా, లేకపోతే ఎవరన్నా పెట్టడానికి వచ్చినప్పుడు ఈవిడ రికమెండేషన్ చేసి నాకు ఆయిల్ తెలుసు, వీళ్ళు తెలుసు, నేను పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర పనిచేశాను చూడండి వాళ్ళతో మీకు ఫోన్ కొట్టిస్తానని చెప్పి అన్నప్పుడు వాళ్ళు ఫోన్లు చేసి ఏమన్నా ఇక్కడ కేసులు పెట్టకుండా ఆపుతున్నారా? వాళ్ళ పైరవీలు ఏమన్నా నడుస్తుందా? అంటే నేను అనేది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న హయాంలో ఇక్కడ ఒక గాంధీ గారు మనందరి నాయకుడు, బట్ నెహ్రూ గారు కూడా మనం ఓన్ చేసుకుంటాం. కానీ మనకన్నా ఎక్కువగా ఆ కాంగ్రెస్ పార్టీ మూలాలు అక్కడి నుంచి వచ్చినప్పుడు ఆ నాయకుడిని బాస్టర్డ్ అని తిడితే ఇక్కడ నాయకులు ఏం చేస్తున్నారు, ఇక్కడ కాంగ్రెస్ నాయకులు ఏం చేస్తున్నారు? ఒక్క కేసు ఇక్కడ కాలేదు ఎందుకని?
ఓకే, యా చూద్దాం.
చూద్దాం.
ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీరు చేసినటువంటి ఈ డిమాండ్ ద్వారా విస్తృతంగా ప్రజల్లోకి వెళ్తుంది, చర్చ జరుగుతుంది. ఆమె క్షమాపణ చెప్తుందా లేకపోతే కొత్త కేసులో ఉన్న నమోదవుతాయి అని కూడా చూద్దాం. Thank you very much Basha గారు.